ఈ ఐపీఎల్ సీజన్ మొదలవడానికి కొన్ని నెలల ముందు మన ప్రభాస్ సలార్ సినిమా రిలీజ్ అయింది కదా. అందులో కాటేరమ్మ ఫైట్ సీక్వెన్స్ను ఈ సీజన్లో ఎడాపెడా ప్రతి ప్లేయర్ ఎలివేషన్కు వాడేస్తారు. సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టులో కాటేరమ్మ కొడుకు అంటే ముందు నుంచి హెన్రిచ్ క్లాసెన్. కానీ నిన్న ఆర్సీబీతో మ్యాచ్లో రికార్డు స్థాయిలో 287 స్కోర్ చేసిన జట్టులో కాటేరమ్మకు ఇద్దరు కొడుకులని చెప్పుకోవచ్చు. క్లాసెన్ కన్నా ముందు కళ్ళు చెదిరే శతకంతో ట్రావిస్ హెడ్ రచ్చలేపాడు. హెడ్ 102 పరుగులు చేసి అవుట్ అయితే క్లాసెన్ 67 చేసి అవుట్ అయ్యాడు. వీరిద్దరి ధాటికి తమ 277 రికార్డును సన్ రైజర్స్ తామే బ్రేక్ చేసుకుంది. ఆ రకంగా హెడ్, క్లాసెన్ రూపంలో ఇద్దరు కాటేరమ్మ కొడుకులు సన్ రైజర్స్కు దొరికారు. అటు ఆర్సీబీ జట్టు పరిస్థితి చూస్తే ఏం చెప్పాలో కూడా అర్థం కావట్లేదు. కొత్తగా ఏం జరగలేదు, మళ్ళీ అదే పాత స్టోరీ రిపీట్. బౌలింగే సమస్య. నిన్న పిచ్ బ్యాటింగ్కు చాలా ఈజీగా ఉంది. ఇరు జట్ల బ్యాటర్లు బాధేశారు. కానీ పరుగులు ఇవ్వడం సమస్య కాదు, ఇచ్చిన తీరే ఆర్సీబీ సమస్య. కన్సిస్టెంట్గా ఓ లైన్ అండ్ లెంత్కు ఫిక్స్ అయ్యి అస్సలు బౌలింగ్ చేయలేదు. టాప్లో విరాట్, ఫ్యాఫ్ డూప్లెసిస్, డెత్లో దినేష్ కార్తిక్ అదరగొట్టారు కాబట్టి అంత భారీ లక్ష్య ఛేదనలో కూడా కేవలం 25 పరుగుల తేడాతో ఓడిపోయింది. కానీ ఆర్సీబీ ప్రస్తావన వస్తే ప్రతిసారి బ్యాడ్ లక్ అని మాత్రమే అనేవాళ్ళం. ఈసారి బ్యాడ్ లక్తో పాటు బ్యాడ్ పర్ఫార్మెన్స్ అని కూడా అనాల్సిందే.